Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
ఆ ముగ్గురే మన టార్గెట్ వైయస్ జగన్. ఆ ముగ్గురే మన టార్గెట్ అంటే ఎవరో కాదు, మంగళగిరిలో నారా లోకేష్, కుప్పంలో చంద్రబాబు నాయుడు, భీమవరంలో పవన్ కళ్యాణ్. అంటే పవన్ కళ్యాణ్ ఇంకా టికెట్ బేరీజ్ కరెక్ట్గా ఫిక్స్ కాలేదు కాబట్టి ఏ నియోజకవర్గం అనేది మనం కరెక్ట్గా చెప్పలేం. ఇప్పుడు ఆల్రెడీ కుప్పంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి భరత్ను అప్పగించి ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని దిశానిర్దేశం చేసినట్టు మనకు సమాచారం ఉంది. అదే క్రమంలో కుప్పంలో కూడా, మంగళగిరిలో కూడా నారా లోకేష్ ఓడించడానికి ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారిని రంగంలో దించేశారు. ఇక నెక్స్ట్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో నిలబడితే ఇటు పేర్ని నానిని, ఇటు పేర్ని నానితో పాటు ఇంకా కొద్దిగా బలిజ సామాజిక వర్గాలని కలిపి అతన్ని ఎట్టయినా ఓడించాలనే ఒక ఉద్దేశం కూడా ఏర్పడింది. పొరపాటున పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే ఒక ప్లేస్లో పేర్ని నాని గారిని వాళ్ళని ఇన్ఛార్జిగా నియమించి, అంటే ఇన్ఛార్జ్ అంటే పోటీకి కాదు, అక్కడ ఉండే అభ్యర్థికి సపోర్టింగ్గా నిలబడమని చెప్పి, అదే క్రమంలో రెండో చోట నిలబడితే ఒక మహిళా వాలంటీర్ చేత పవన్ కళ్యాణ్ ఓడించాలనే కృతనిశ్చయంతో వైయస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు మనకు కరెక్ట్ అయిన సమాచారం అందింది. అది పవన్ కళ్యాణ్ మహిళా వాలంటీర్ని ఎందుకు మహిళా వాలంటీర్నే పెట్టాలనుకోని ఉన్నాడంటే, మహిళా వాలంటీర్ని అసభ్యంగా మాట్లాడినందుకు మహిళలు మొత్తం చీదరించుకుంటారనే అనే ఉద్దేశంతోనే వైయస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పైన మహిళా వాలంటీర్ని పెట్టి ఎంతోమంది నిరుపేదలకు కూడా టికెట్లు ఇచ్చినారు, ఎంతోమంది కార్పొరేటర్లు కూడా టికెట్లు ఇచ్చిన వైనం వైయస్ జగన్మోహన్ రెడ్డి ఒక వే అనేది చూపించాడు. ఒక సామాన్య ప్రజలు కూడా పోటీకి అర్హులు అనే ఒక విధానాన్ని వైసీపీ గవర్నమెంట్ చూపించిందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ నిలబడే చోట ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక మహిళా వాలంటీర్ని నిలబెట్టి అతన్ని ఓడిస్తే చరిత్రలోనే ఇక రాజకీయాల్లోనే ఉండబోడతను అనే ఉద్దేశంతోనే పవన్ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నట్టు మనకు తెలిసింది. అదేవిధంగా కుప్పంలో కూడా భరత్ భారీ స్థాయిలో అతని కమ్యూనిటీ ఉండడం, ఇంకొకటి భరత్ మంచి హార్డ్ వర్కర్ కావడం, దానికి తోడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేడినీళ్లకు మంచినీళ్లు తోడన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి క్యాంపెయిన్ మొత్తం కుప్పంలో పెట్టడంతో కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడును ఓడించేదానికి రంగం సిద్ధం చేసినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కుప్పము, మంగళగిరి ఇటు పవన్ కళ్యాణ్ పోటీ చేయబోయే చోట ఒక చోట పేర్ని నానిని ఇన్ఛార్జిగా పెట్టడం, ఇంకో చోట వచ్చి ఒక లేడీ వాలంటీర్ని పెట్టి అక్కడ కూడా మంచి ఒక ఇతని హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయిన ఒక క్యాండిడేట్ని తీసుకొని వచ్చి ఇన్ఛార్జ్గా పెట్టి మొత్తం క్లీన్ స్వీప్ చేయాలా అనే ఉద్దేశంతో వైయస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు. అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఈ